Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం next coming to conventional form of treatment or allopathic form of treatment. మనం ఎలోపతి ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో చూసుకుంటే PCOS తోటి మనకి ఏమేమి అసోసియేట్ అయి ఉన్నాయి? లిపిడ్ ప్రొఫైల్ అంటే ఎక్కువగా కొవ్వు పేరుకుపోయే ఛాన్స్ ఉంది, దానివల్ల E1 ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, దానివల్ల బ్లడ్ షుగర్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, దానివల్ల హై బీపీ వచ్చే ఛాన్స్ ఉంది. సో బీపీకి మన ACE inhibitors, beta blockers, hyperlipidemia అంటే ఎక్కువగా కొలెస్ట్రాల్, కొవ్వు, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అయితే స్టాటిన్స్ ఇవ్వడము, బ్లడ్ షుగర్ are sugar కి యాజ్ సచ్ మెట్ఫార్మిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ టాబ్లెట్స్ అనేది మనం స్టార్టింగ్ స్టేజెస్ ఆఫ్ PCOS ని గుర్తించకపోతే ఈ కండిషన్ వర్స్ అయిపోయినప్పుడు వాడే మెడికేషన్స్. అండ్ ఈ మెడికేషన్స్ కి తగిన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. లైక్ మెట్ఫార్మిన్ కి మనం మజిల్ అనేది లూజ్ అయిపోవడము, స్టాటిన్స్ అండ్ ఏఈ ఇన్హిబిటర్స్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత statins okay, but ACE inhibitors కానీ లేదంటే బీటా బ్లాకర్స్ కానీ మీరు వన్స్ స్టార్ట్ చేశాక మీరు గుర్తించకపోతే, మానిటర్ చేసుకోకపోతే లైఫ్ లాంగ్ మీరు బీపీ మెడికేషన్, షుగర్ మెడికేషన్ వాడాల్సి వస్తుంది. దానికి తగ్గిన ప్రాబ్లమ్స్ కూడా ఎరైజ్ అవుతూ ఉంటాయి. అండ్ దాంతో పాటు ఏంటి అంటే హార్మోన్స్ అనేవి ఫ్లక్చుయేషన్ అవ్వడం వల్లనే మనకి PCOS రావడం వల్ల ఇది వచ్చింది కదా. బట్ PCOS ని ట్రీట్ చేయకుండా ఇవి వీటికి మెడిసిన్ ఏదైతే బీపీకి లేదంటే షుగర్ కి మెడిసిన్ వాడుతున్నామో అది మనకి లైఫ్ లాంగ్ మనతో పాటే ఉంటాయండి PCOS ఉన్నట్లు. ఓకేనా? సో PCOS కి ఎలాంటి మెడికేషన్స్ ఇస్తున్నాము? హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ కానీ, మెట్ఫార్మిన్స్ కానీ, షుగర్ కి యాంటీ ఆండ్రోజన్స్ కానీ, ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ కానీ ఇస్తున్నాం. సో ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడినప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడము, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అయిపోవడము, మూడ్ స్వింగ్ సివియర్ గా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మెట్ఫార్మిన్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అంటే ఆండ్రోజన్ లెవెల్, టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ అయితే మనం ఈ మెడికేషన్ అనేది వాడతాం. వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత మళ్ళీ ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువైపోతుంది. దాంతోపాటు ఓవ్యులేషన్ అంటే ఓవం ఎగ్ రిలీజ్ అవ్వడానికి కూడా మనం మెడిసిన్ వాడుతున్నాం అండి. ఇన్ని మెడికేషన్స్ వాడడం వల్ల మనం మధ్యలో మెడికేషన్స్ ఆపేస్తే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, పెయిన్ రావడము, దాని తర్వాత సరిగ్గా హార్మోనల్ పిల్స్ అనేది వాడకపోవడం వల్ల సిస్ట్లు ఫామ్ అవ్వడము, హెమరేజిస్ సిస్ట్ ఫామ్ అవ్వడం కూడా జరుగుతుందండి. సో ఈ అన్నిటిలో మనకి కామన్ గా కనిపించేవి ఏంటి? సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి, ప్రొలాంగ్డ్ గా అంటే దీర్ఘకాలంగా వాడడానికి యూజ్ అవ్వవు, అండ్ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ని ఇవేం తగ్గించట్లేదు. అలా అని pregnancy ఉన్నప్పుడు నేను చూపించుకోవద్దు అని అనట్లేదండి. మీరు కనుక ప్రెగ్నెంట్ గా ఉంటే ఖచ్చితంగా గైనకాలజిస్ట్ అవసరం ఉంది. మీరు ఫస్ట్ డే ఆఫ్ pregnancy నుంచి డెలివరీ అయిన తర్వాత కూడా you have to consult gynaecologist. But PCOS తో ఉన్నప్పుడు ఇంకా మీరు pregnancy ప్లాన్ చేసుకోలేదు, PCOS suffer అవుతున్నారు, లేదంటే ఆల్రెడీ అబార్షన్స్ అయినాయి, మూడో నెలలోనూ రెండో నెలలోనూ అబార్షన్స్ అయిపోతున్నాయి మీకు అన్నప్పుడు మాత్రం బెస్ట్ ఫార్మ్ ఆఫ్ మెడికేషన్ ఏంటి అని అంటే Homeopathic form of medication ఎందుకు? టెండెన్సీ టు అబార్షన్ అంటే అబార్షన్ అయ్యే టెండెన్సీ ఉన్న, ససెప్టబిలిటీ ఉన్న, రెండో నెలలోనో మూడో నెలలోనో ఉన్నా కూడా మన దగ్గర మంచి మెడికేషన్స్ ఉన్నాయి బేబీని హోల్డ్ చేయడానికి, ఎండోమెట్రియల్ లేయర్ పెరగడానికి. అండ్ ఈ మెడికేషన్ కంప్లీట్లీ సేఫ్. మీరు ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బేబీ మంచిగా హోల్డ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. PCOS తో ఉన్న వాళ్ళలో PCOS తగ్గిస్తుంది, హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, ఎండోమెట్రియల్ లేయర్ని థిక్ చేస్తుంది. యాజ్ సూన్ యాజ్ మీ PCOS అనేది కంట్రోల్లోకి వస్తే మీ బీపీ కానీ మీ షుగర్ లెవెల్ కానీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అండ్ దీంతో పాటు హోమియోపతిలో బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే కంప్లీట్గా సేఫ్, ఎఫెక్టివ్తో పాటు మీకు హోలిస్టిక్ మెడిసిన్ అండి. హోలిస్టిక్ మెడిసిన్ అంటే ఏంటి? మీకు ఫర్ ఎగ్జాంపుల్ జుట్టు ఊడిపోతే ఒక ట్రైకాలజిస్ట్ దగ్గరికి, స్కిన్ బాగాలేకపోతే ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి, మళ్ళీ హెల్త్ బాగోట్లేదు ఓవరాల్ హెల్త్ బాగాలేకపోతే ఒక జనరల్ ఎండి డాక్టర్ దగ్గరికి, మళ్ళీ ఈ PCOS గురించి ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు కనుక హోమియోపతిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల ఇవన్నిటిని కన్సిడరేషన్లోకి తీసుకుంటామండి. మీ హెయిర్ ఫాల్ని, మీ యాక్నే ప్రాబ్లమ్ని, మీ మెంటల్ స్ట్రెస్ని, ఎలాగ మీ బాడీ దానికి రియాక్ట్ అవుతుందో, తర్వాత ఫిజికల్గా మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో అన్నిటినీ కంప్లీట్గా కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. హోలిస్టిక్ కేస్ టేకింగ్ అనేది జరుగుతుందండి. ఈ హోలిస్టిక్ కేస్ టేకింగ్ వల్ల ఏమవుతుంది, మెల్లగా హోమియోపతిక్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మెన్సెస్ రెగ్యులర్ అయిపోతాయి, ఎండోమెట్రియల్ లేయర్ అనేది మంచిగా ఉంటుంది. కొంతమంది PCOS with bulky uterus complications తో కూడా వస్తున్నారు, అవి కూడా మెల్లగా తగ్గిపోతాయి. ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫైబ్రాయిడ్స్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాంప్లికేట్ అయ్యే కొద్దీ టైం అనేది ఎక్కువ పడుతుంది, కానీ మెల్లగా కాంప్లికేషన్స్ అన్ని క్లియర్ అవుట్ అయిపోతాయి. మీకు pregnancy కి రెడీ అవుతుంది, మంచి హెల్త్ ఉంటుంది. అండ్ ఆల్సో లాంగ్ టర్మ్లో ఇది యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. సర్టన్ పీరియడ్ తర్వాత హోమియోపతి తగ్గించేసిన తర్వాత రికరెన్స్ రేట్ అనేది అలోపతితో కంపేర్ చేస్తే హోమియోపతిలో తక్కువగా ఉంటుందండి. So best option for PCOS and best option for tendency to abortion, అంటే అబార్షన్కి టెండెన్సీ ఉన్న వాళ్ళల్లో హోమియోపతి అనేది best and safe and effective option అండి. ఉన్న సిమ్టమ్స్ తగ్గిస్తూ తిరిగి రాకుండా మనం ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం PCOS కి అలోపతి కన్నా హోమియోపతి ఎందుకు బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ అండి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ are in person వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారు అని అంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకుంటున్నారు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయి, కేస్ టేకింగ్ అయిపోయింది అన్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక PCOS, PCOD, dysmenorrhoea, bulky uterus, adenomyosis, endometriosis, Fibroids, hemorrhagic cyst or ovarian cyst తో కనుక బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో మంచి హై సక్సెస్ రేట్ ఉందండి. అది PCOS కానివ్వండి, PCOD కానివ్వండి, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్, మెనరేజియా, మెట్రేజియా, ఈ అన్ని సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళలో మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే ఎక్కడ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And third thing is personal care. Here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి, బెటర్ లైఫ్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.